హనుమంతుడికి తన శక్తులు స్వతహాగా గుర్తుండవా అనే విషయం మీకు తెలుసా? చిన్నతనంలోని హనుమంతుడు ఆకాశంలోకి ఎగిరిపోయి ఎరుపు వర్ణంలోని సూర్యుడిని పండుగా భావించి తినబోయాడు. దానితో దేవతలు భయపడిపోయి ఇతని శక్తి భవిష్యత్తులో ప్రమాదం అవుతుందని భావించారు. హనుమంతుడు మహాశక్తివంతుడు అయిన సహజ సిద్ధమైన వానర లక్షణాలు ఉండడం వల్ల కొంటె బాలుడిగా అల్లరి చేసేవాడు. మునుల నార చీరలు చింపేయడం, అగ్నిహోత్రాలు ఆర్పేయడం వంటివి చేస్తూ విసిగించేవాడు. అప్పుడు మునులు హనుమంతునికి అతని శక్తి తెలియకుండా పోతుందని శపించి, ఎవరైనా గుర్తుకు చేస్తేనే అతని శక్తి గుర్తుకు వస్తుందని శపించారు. ఆ శాపం వల్లే రామాయణంలో హనుమంతుడు సీతమ్మని వెతకడానికి ముందుగా తడబడిపోయారు. ఏం చేయాలో తెలియక ఆలోచనలో పడిపోయాడు. అప్పుడే జాంబవంతుడు నీలో అపారమైన శక్తి ఉంది హనుమ అంటూ జ్ఞాపకము చేశాడు. ఆ మాటలతో తన శక్తిని గుర్తుకు చేసుకున్న హనుమంతుడు ఒక్క దూకుతో సముద్రమును దాటి లంకలోకి అడుగుపెట్టాడు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే like, share, subscribe. Don't forget to follow my channel.